అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఈ 4 అర్హతలుండి ఈ లిస్టులో ఉన్న వారికే తల్లికి వందనం డబ్బులు అయితే పడబోతున్నాయి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి, జస్ట్ 2 minutes ఉంటుంది. వీడియోని మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి, వాట్సాప్ వాటిలో షేర్ చేయండి. ఓకే, చూడండి, మనకి తల్లికి వందనం సంబంధించి మనకి ఈ నెల 8వ తేదీన మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది అధికారులకి. సో మొత్తం 64 లక్షల మంది ఉంటే అందులో సగం మంది అనర్హులైతే అయ్యారు. సో ఎందుకు అయ్యారు అని చెప్పి వారిని కూడా అర్హులుగా చేర్చాలని ప్రభుత్వం అధికారులు ఎవరైతే ఉంటారో, అంటే జిల్లా కలెక్టర్లు, డిఈఓలు, ఎవరైతే ఈ విద్యార్థులకు సంబంధించినటువంటి వర్క్ చేస్తూ ఉంటారో అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వారికైతే ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. తల్లికి వందనం సంబంధించి 9,400 కోట్లు అయితే ఈసారి విడుదలైతే చేయబోతున్నారు. జగన్ గారు ఉన్నప్పుడు 5,000 కోట్లు అయితే విడుదలైతే చేసేవారు. సో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తామని మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. సో ఒకరికి అలాగే 2 వాయిదాలుగా వేస్తామని వారేమి ఇంకా దాని గురించి ప్రస్తావించట్లేదు. సో మనకి కావాల్సిన అర్హతలు ఏంటంటే ఖచ్చితంగా మదర్ రేషన్ కార్డు కలిగి ఉండాలి. సో ఇది మాత్రం కంపల్సరీ. చాలామందికి ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో. మీరు వాట్సాప్ త్రూ కూడా, మనకు వాట్సాప్ గవర్నెన్స్ వచ్చింది కదా, అందులో కూడా మీరు యొక్క రేషన్ కార్డు అనేది మీరు అప్లై చేసుకోవచ్చు. కొత్తదైనా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ ఇప్పుడు వరకు మీరు స్ప్లిట్ అవ్వకపోయినా, లేకపోతే ఇప్పుడు వరకు తల్లిదండ్రుల కార్డులో ఉన్న పిల్లలు పుట్టినప్పుడు కూడా ఇంకా సపరేట్ అవ్వకపోతే ఇప్పుడు మీరు సపరేట్ అయితే చేసుకోవచ్చు, లేదా కొత్త కార్డు అప్లై అయితే చేసుకోవచ్చు. అది సచివాలయంకి వెళ్ళి చేసుకోవచ్చు. అండ్ సేమ్ టైం వాట్సాప్ గవర్నెన్స్లో కూడా రేషన్ కార్డు ఆప్షన్ ఉంటుంది, అదైతే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు పాత రేషన్ కార్డు ప్రూఫ్స్ పెట్టి. ఓకే, రెండవది ఖచ్చితంగా మీ పిల్లలు మీ దాంట్లో హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అయ్యి ఉండాలి. అంటే ఖచ్చితంగా మీ ఫ్యామిలీకి సంబంధించినటువంటి లిస్ట్లో రేషన్ కార్డులో మీ పిల్లలు యాడ్ అయ్యి ఉండాలి, మీ పిల్లల ఆధార్ కార్డు అప్డేట్ అయ్యి ఉండాలి. ఎందుకంటే 6 సంవత్సరాలు నిండిన వారికి మాత్రమే డబ్బులు అయితే వేస్తారు. 6 సంవత్సరాలు నిండిన వారందరికీ 8 నుంచి 12, 12 నుంచి 15 వరకు ఆధార్ క్యాంపులు అయితే నిర్వహిస్తున్నారు సచివాలయాల పరిధిలో, గ్రామాల పరిధిలో. అక్కడికి మీ పిల్లల్ని తీసుకెళ్తే ఉచితంగా మీ పిల్లల ఏలు ముద్రలు అప్డేట్ చేస్తారు. కొత్త ఆధార్ కార్డులు అయితే మీకు ఇవ్వడం అయితే జరిగింది మీ పిల్లలకి. సో వీరు ఎవరైతే పిల్లలు ఉన్నారో, ఎంతమంది పిల్లలు చదువుకునే పిల్లలు 6 సంవత్సరాలు దాటిన వారు మీ రేషన్ కార్డులో యాడ్ అయ్యి ఉండాలి. ఇది మాత్రం కంపల్సరీగా మీరు గుర్తెట్టుకోండి. అలాగే మూడోది వచ్చేసి బ్యాంక్ అకౌంట్కి ఈ యొక్క ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉండాలి. NPCI అని ఉంటుంది. ఆల్రెడీ నా ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి మీరు చూడొచ్చు. ఎనేబుల్డ్ ఫర్ DBT అని ఉంటుంది అక్కడ. అంటే ఏంటంటే ప్రభుత్వ పథకాలు ఆధార్ త్రూ వేయడానికి వారు ఎనేబుల్గా ఉన్నారు, అంటే ఆ అకౌంటు ఆ ఆధార్ కార్డు కరెక్ట్గా ఉన్నాయి, ఈ ఆధార్ త్రూ ఆ యొక్క బ్యాంక్ అకౌంట్కి మనం వేయొచ్చు అని అయితే ఇదనమాట. మీరు ఆధార్ కార్డు జిరాక్స్ తెచ్చుకుని బ్యాంక్కి వెళ్ళినా పర్లేదు, లేదా నేను వీడియో చేసిన NPCI link ఎలా చేసుకోవాలో మొబైల్లో మీకు చూపించాను. బ్యాంక్ అకౌంట్ ఎంటర్ చేసి ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే లింక్ అయిపోతుంది అందులో. ఓకే, ఇంకా నాలుగోది వచ్చేసి మనకి ఖచ్చితంగా ఎవరైతే ఈ యొక్క అటెండెన్స్ ఉంటుందో 75% ఇదైతే ఉండాలి. ఇది కంపల్సరీ రూల్ అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. సో ఈ 4 ఉండాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ లేని లిస్టులు మనకు సచివాలయంకి వచ్చినాయి. ఏ తల్లికైతే ఎన్పిసిఐ లింక్ లేదు బ్యాంక్ నుంచి ఆ లిస్టు వచ్చింది. మీరు సచివాలయంకి వెళ్ళి అక్కడ మీ పేరు అందులో చూసుకొని, పేరు లేకపోతే సంతోషం, పేరు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు మీ సేవకు కానీ లేకపోతే బ్యాంక్ కానీ వెళ్ళి మీరు లింక్ అయితే చేసుకోవాలి. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. Thank you.